అందరికీ నమస్కారం. మనము ఇక్కడ పుణ్యాలు పాపాలు అవి ఎలా మన వెంట వస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలియజెప్పేటటువంటి ఒక కథను విందాం. మనం సంపాదించినదంతా మనం చనిపోయాక కూడా మనతో తీసుకెళ్ళవచ్చు. అది ఎలా చూడండి. మన సంపాదించిన సంపద మొత్తం మనతో పాటు ఎలా తీసుకెళ్లాలో ఈ చక్కని కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యాపారవేత్త ఎలాగైనా ధనం సంపాదించాలని చాలా కష్టపడి సుమారు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించాడు. ఒకరోజు ఆ వ్యాపారవేత్త తాను ఎంతో కష్టపడి చెమటోడ్చి సంపాదించిన ధనం తాను చనిపోయినా సరే ఎవరికీ ఒక్క పైసా కూడా ఇవ్వకూడదని బాగా ఆలోచించి పేపర్లో ఒక ప్రకటన ఇచ్చాడు. ఏమని అంటే, ఎవరైతే నేను చనిపోయిన తర్వాత నా డబ్బు నాతో తీసుకుని వెళ్ళే సులువైన సలహా ఇస్తారో వారికి పది కోట్లు ఇస్తానన్నాడు. నెల గడిచినా ఎవరూ రాలేదు. అప్పుడు మళ్ళీ వంద కోట్లు ఇస్తానన్నా ఒక్కరూ కూడా రాలేదు. దానితో చాలా బెంగతో చిక్కి సగమైపోగా అతడు అలా ఉండగా సగమైపోయి అలా ఉండగా ఒకరోజు ఒక జ్ఞాని వచ్చి, నేను మీ డబ్బు మీకు చనిపోయిన తర్వాత కూడా మీకు ఉపయోగపడే సులువైన సలహా చెబుతాను అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త ఎలా అని ప్రశ్నిస్తాడు. దానికి ఆ జ్ఞాని ఆ వ్యాపారవేత్తతో, మీరు అమెరికా, ఇంగ్లాండ్, జపాన్ వెళ్ళారా అని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త హా వెళ్ళాను అని చెప్పగా, అమెరికాలో మీరు మీ రూపాయలు ఎలా ఖర్చు చేశారు అని జ్ఞాని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త, మన భారతదేశ నోట్లు అమెరికాలో చెల్లవు కనుక నా రూపాయలను డాలర్లుగా మార్చి తీసుకొని వెళ్తాను. అదే ఇంగ్లాండ్ అయితే పౌండుగా, జపాన్ అయితే యన్స్గా, ఇలా ఏ దేశం వెళ్తే ఆ దేశ కరెన్సీ క్రింద నా రూపాయలను మార్చి తీసుకొని వెళ్తాను అని అన్నాడు. అప్పుడు జ్ఞాని ఇలా చెప్పాడు, ఓ కోటీశ్వరుడా, అలాగే నీవు చనిపోయిన తర్వాత కూడా నీ డబ్బు నీతో రావాలంటే నీవు వెళ్ళాలని నిర్ణయించుకున్న దేశంలాగా ఒకవేళ నీవు నరకానికి వెళ్ళాలి అని అనుకుంటే నీ డబ్బును పాపంలోనికి మార్చు. అంటే దుర్వినియోగం ఎలా చేయాలి అంటే చెడు వ్యసనాలకి, పాప పనుల్లోనికి ఆ డబ్బును మార్చు. లేదా ఒకవేళ నీవు దేవలోకానికి వెళ్ళాలంటే నీ డబ్బును దాన ధర్మములు చేసి పుణ్యంగా మార్చుకో అని చెప్పగానే ఆ ధనవంతునికి జ్ఞానోదయం కలిగి ఆ జ్ఞానిని వంద కోట్లు తీసుకోమంటాడు. దానికి జ్ఞాని, నేను కష్టపడి పని చేయకుండా ఒక్క పైసా కూడా తీసుకోను అని సున్నితంగా తిరస్కరిస్తాడు. అప్పుడు జ్ఞానోదయం అయిన జ్ఞానోదయం అయిన ఆ ధనవంతుడు తన ఆస్తికి ఆ జ్ఞానినే నిర్వాహకుడిగా నియమించి తగినంత జీతం తీసుకోమని చెప్పి తన సంపద అంతా సన్మార్గంలోనికి, పుణ్యంలోనికి మార్చమని అడగగా జ్ఞాని సలహాతో ఆ విధంగా ఖర్చు చేశాడు. పాత పాపకర్మలు పరివర్తనతో నశించి మంచి కర్మల వలన పుణ్యగతులకు వెళ్తాడు. ఇదండి మానవుని సంపద మానవునితో వచ్చే విధానం. కాబట్టి మనం కష్టపడి సంపాదించినది మంచి ధర్మ మార్గంలో ఖర్చు చేసి పుణ్యంగా మార్చి మనతో తీసుకొని వెళదాం. ధన్యవాదం.